హాయ్, హలో, నేను భాస్కర్. రైతులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని ఇప్పుడే మొదటిసారి అయితే చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియోలోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్టు అమలుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆమోదం తెలిపినట్టు తెలుస్తూ ఉంది. ఈ ప్రాజెక్ట్ కింద ప్రతి రైతుకు 11 నెంబర్లు గల యూనిక్ ఐడి కేటాయించి వారికి ఉన్న భూమి, వాటి యొక్క భూమి యొక్క రకము, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేసుకొని రాబోయే రోజులలో కేంద్ర ప్రభుత్వము పిఎం కిసాన్ కానీ, అదేవిధంగా ఇంకా సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక సంక్షేమ పథకాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే రైతు బంధు కానీ, మరి ఇతర అనేక సంక్షేమ పథకాలను ఈ 11 అంకెల యూనిక్ ఐడి నెంబర్ తోటే రైతులకు ఇవ్వనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఈ 11 అంకెల యూనిక్ ఐడి నెంబర్ కోసము ఆధార్ కార్డు మరియు పట్టాదారి పాస్బుక్, ఫోన్ నెంబరు మరి ఇతర వ్యక్తిగత వివరాలను సేకరించేందుకు ఏఈఓలకు శిక్షణ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. మే 5 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ 11 అంకెల యూనిక్ ఐడి కార్డు కోసము కేంద్ర ప్రభుత్వము అగ్రిస్టాక్ అనే వెబ్ పోర్టల్ మరియు యాప్ ద్వారా అగ్రికల్చర్ ఆఫీసర్లకు లాగిన్ ద్వారా రైతుల వివరాలు నమోదు చేసి తద్వారా కార్డులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయించినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించిన వెబ్ పోర్టల్లో అనేక ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు 11 అంకెల ప్రత్యేక నెంబర్ కేటాయింపు కోసము రేపటి నుంచే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ ఐడి కార్డు కోసము ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, ఫోన్ నెంబర్ లింకు మరియు ఓటీపీతో ఏఈఓలే స్వయంగా చేసే విధంగా జారీ చేయడం జరిగింది. ఈ 11 అంకెల ఐడి కార్డు నెంబర్ తోటి రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందుతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఫార్మర్ ఐడి అనేది రైతులకు అందించే డిజిటల్ గుర్తింపు కార్డు. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. ఈ 11 అంకెల ఐడి రైతు పేరు, ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, పట్టా పాస్బుక్ నెంబరు వివరాలు, భూమి యొక్క రకము, ఎర్ర నేలన, నల్ల నేలన, తర్య, మెట్టన, సర్వే నెంబర్లకు సంబంధించిన అనేక వివరాలు ఈ కార్డులో నమోదు చేస్తారని తెలపడం జరిగింది. ఈ ఐడి ద్వారా రైతు సాగు వివరాల చిట్టా అంతా ఒకే క్లిక్తో తెలుసుకునే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న Kisan Samman Nidhi, soil health card, Fasal Bima Yojana వంటి పథకాలకు ఈ కార్డు తప్పనిసరి కానుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు ఈ ఫార్మర్ ఐడి అవసరం లేదని మన రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇప్పటికే స్పష్టం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్డు మాత్రమేనని, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు మాత్రమే ఈ కార్డు వర్తిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రైతు భరోసా కానీ రైతు బీమాకు ఈ పథకము, ఈ కార్డు ఎలాంటి ఇంపాక్ట్ ఉండదని వ్యవసాయ అధికారులు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ 11 అంకెల కార్డు గురించి మనకు పూర్తి సమాచారము ఇవ్వడం జరిగింది. ఇది కేవలము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం మాత్రమే సంక్షేమ పథకాల అమలుకు ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వము స్పష్టం చేసింది. ఈ 11 అంకెల కార్డు కేవలం రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, ఫసల్ బీమా యోజన, అలాగే కిసాన్ సమ్మాన్ నిధి, సాయిల్ హెల్త్ కార్డు, ఇంకా వివిధ రకాల కేంద్ర ప్రభుత్వ పథకాల కోసం మాత్రమేనని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకపై ఇటువంటి సమాచారాలు నా ఛానల్ నుంచి పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.